హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే నిదానంగా కేపీకి అయితే మెలకు వచ్చేస్తుందనమాట. అలా డాక్టర్ చెప్పగానే శారద మరియు భూమి చాలా అంటే చాలా సంతోషపడిపోతూ లోపలికైతే వచ్చేస్తారనమాట. అలా రూమ్లోకి రాగానే కేపీని చూసేసి శారద అయితే ఎమోషనల్ అయిపోతూ కేపీ చేయి పట్టుకొని చాలా అంటే చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. శారద, నువ్వు బాధపడద్దు, ఇక నాకు ఏ భయం లేదు, నేను బ్రతికిపోయాను అనేసి శారదకి ధైర్యం చెప్తూ ఉంటాడనమాట కేపీ. అలా చెప్తూ ఉంటే భూమి అయితే, మావయ్య మీరు ఎందుకని అడవుల్లోకి వెళ్ళారు అనేసి అడుగుతుందనమాట. ఆ మాటలకైతే అని అంటూ అప్పుడే కేపీ అయితే, నేను కావాలని అడవుల్లోకి వెళ్ళానమ్మా, అంటే ఈ అపూర్వ వల్ల మన కుటుంబానికి ఇంకా వెళ్తూ వెళ్తూనే ఎప్పటికీ మనశ్శాంతి ఉండదు, కాబట్టి ఆ అపూర్వని చంపేయాలని నేను అక్కడికి అపూర్వని పిలిపించానమ్మా అనేసి అంటాడనమాట. అవునా మావయ్య, అయితే మరి మిమ్మల్ని గన్తో షూట్ చేసింది, కాల్చింది ఎవరు మావయ్య అనేసి భూమి అడుగుతుందనమాట. ఆ మాటలకైతే కేపీ కొద్దిగా మొహం చాటేస్తాడనమాట. అలా చూసేసి, చెప్పండి మావయ్య ఎవరు మిమ్మల్ని కాల్చారు అనేసి అడగగానే అప్పుడే మీ నాన్నేనమ్మా అనేసి అనగానే భూమి అయితే చాలా అంటే చాలా షాక్ అయిపోతుందనమాట. అంటే వాళ్ళ నాన్న ఈ పని చేశాడు అనేసి అనుకోలేదు. అంటే అపూర్వ కావాలని మావయ్యని చంపాలి, మావయ్యకి మొత్తం నిజం తెలిసి ఉంది కాబట్టి మావయ్యని చంపాలి అనేసి ప్లాన్ వేసేసింది అనేసి అనుకున్నాడనమాట. అనుకుని ఉంటుంది కాబట్టి వాళ్ళ నాన్న శరత్చంద్ర ఈ పని చేశాడు అనేసి వినేసి చాలా భయపడిపోతూ చాలా బాధపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే ఆ అపూర్వని నేను చంపాలనే పిలిపించాను అనేసి తెలుసుకొని శరత్చంద్ర అక్కడికి వచ్చేసి, నేను అపూర్వని చంపబోతూ ఉంటే గన్తోన నన్ను షూట్ చేసేసాడమ్మా మీ నాన్న అనేసి అంటూ ఉంటాడనమాట. భూమి అయితే ఏం మాట్లాడాలో అర్థం కాక అక్కడే కుప్పకూలిపోతుందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.